అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్దారులు ఉన్నారంటే ప్రతి నెల కూడా పెన్షన్లు తీసుకునేటువంటి వృద్ధులు కానీ, మనకు వితంతువులు కానీ, వికలాంగులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వీరంతా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల 1వ తారీఖు నుంచి పెన్షన్లు అయితే ఇవ్వలేదండి. ఇక ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామందికి ఈ విషయం అయితే తెలియట్లేదు. ఎప్పటి నుంచి పెన్షన్లు ఇస్తారు, అసలు ఎందుకు ఈ నెల 1వ తారీఖున పెన్షన్లు ఇవ్వలేదు అనే వివరాలన్నీ కూడా వారికి అయితే తెలియట్లేదండి. ఇక ఇప్పటికే కొంతమంది ఏంటంటే వాలంటీర్లు ఇళ్ళ కాడికి వెళ్ళి మాకెందుకు పెన్షన్ ఇవ్వలేదు అనేసి కూడా అడగడం జరిగిందనమాట. ఇక ఈ నెలలో మనకు ఏప్రిల్ నెలలో ఎందుకు 1వ తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ చేయలేదు, తిరిగి మనకు పెన్షన్ ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారు, మీకు కొంతమందికి తెలుసండి, నేను కాదనట్లేదు, మళ్ళీ మళ్ళీ చెప్పొద్దునే మీరు అనొచ్చు. కానీ ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి అసలు విషయమే తెలియదు, పెన్షన్లు ఇస్తారా ఇయ్యరా అని కూడా వాళ్ళు కంగారు పడుతున్నారు. ఎవరు ఇన్ఫర్మేషన్ చెప్పేవాళ్ళు లేరు. కాబట్టి మన ఛానల్ ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. మనకు 100 మందిలో 50 మందికి తెలిస్తే 50 మందికి అసలు తెలియదండి పెన్షన్ల సంగతి. కాబట్టి ఈ నెలలో ఎందుకు పెన్షన్లు ఇవ్వలేదు, ఇక పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఏ తేదీ వరకు ఇస్తారు, ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఈ పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఏ కార్డు తీసుకెళ్లాలనే వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందామండి. దయచేసి వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. చాలామంది వీడియోను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు వీడియోను. దయచేసి ఇప్పుడే ఇక్కడ స్క్రీన్ పైన మీకు కనిపిస్తుంది కదా లైక్ బటన్, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కింద లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వారందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఈ వీడియోను వైరల్ చేయాల్సిన బాధ్యత మీదే. అలాగే వీడియోను చివరి వరకు చూడండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తారీఖున ఉదయం 5 గంటల నుంచి కూడా వాలంటీర్లు అయితే పెన్షన్ పంపిణీ చేసేవారండి. ఇంటింటికి వచ్చి పెన్షన్ అయితే ఇచ్చేవారు. ఇది మీకు అందరికీ కూడా తెలిసిందే. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏప్రిల్ నెల పెన్షన్లకు సంబంధించి మనకు 3వ తారీఖు నుంచి కూడా పెన్షన్లు పంపిణీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక గత నెల 28వ తారీఖునే మనకి అప్డేట్ని అయితే ఇచ్చిందండి. ఇక 30, 31, 1 తారీఖుల్లో మనకు ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది కాబట్టి, అదే కాకుండా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి మనకు కొన్ని రూల్స్ అనేటివి తీసుకుని దాని ప్రకారం అయితే పెన్షన్ పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మనకు 3వ తారీఖున పెన్షన్లు పంపిణీ చేస్తామని గతంలోనే చెప్పడం జరిగింది. ఇక రేపు ఉదయం 10 గంటల నుంచి పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇక ఈ పెన్షన్ పంపిణీని ప్రారంభించడానికి గతంలో ఏదైతే మనకు వాలంటీర్లు అయితే ఇచ్చేవారండి పెన్షన్ అనేది, ఇక ఈ నెలలో కూడా మనకు 3వ తారీఖు నుంచి వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పారు. కానీ వాలంటీర్ల ద్వారా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేస్తే ఓటర్లు ప్రభావితం అవుతారనే ఉద్దేశంతో మనకు వాలంటీర్లను అయితే పక్కన పెట్టి మనకు గ్రామ సచివాలయాల ద్వారా ఈ పెన్షన్ పంపిణీ చేయడానికి తెలంగాణ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందండి. ఇక నిన్నటి రోజున మన ఏపీ సిఎస్ జవహర్ రెడ్డి గారు కూడా మనకు అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ అనేది నిర్వహించడం జరిగింది నిన్న ఈవినింగు. ఇక వారందరికీ కూడా ఖచ్చితమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో, సచివాలయ ఉద్యోగులు ఉన్నారో వారు ఏ విధంగా వాలంటీర్లు మనకు ఇంటింటికి పెన్షన్ తెచ్చి ఇచ్చేవారో అదేవిధంగా వాలంటీర్ల స్థానంలో సచివాలయ ఉద్యోగులు గ్రామానికి వెళ్ళి ఇంటింటికి కూడా పెన్షన్ పంపిణీ చేసుకోవచ్చని ఎన్నికల కమిషన్ చెప్పింది. కానీ ఎన్నికల కమిషన్ చెప్పింది కాబట్టి మనకు సిఎస్ జవహర్ రెడ్డి గారు మనకు సచివాలయ ఉద్యోగులకు అలాగే కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక కలెక్టర్లు అయితే సంబంధిత సచివాలయ సిబ్బందికి ఈ ఆదేశాలను అయితే చేరవేయడం జరిగింది. ఇక వాలంటీర్లు ఏ విధంగా ఇంటింటికి పెన్షన్ తెచ్చిచ్చేవారు అదేవిధంగా సచివాలయ ఉద్యోగస్తులు కూడా రేపు ఉదయం 10 గంటల నుంచి మీ గ్రామానికి వచ్చి పెన్షన్ అయితే ఇవ్వమని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఎన్నికల కమిషన్ కూడా ఈ విధంగా పంపిణీ చేసుకోవడానికి మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందండి. ఇక ఎట్టకేలకు ఏది ఏమైనా కూడా రేపు ఉదయం 10 గంటలకు పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇక ఈ పెన్షన్ పంపిణీలో మనకు గతంలో ఏవైతే రూల్స్ చెప్పుకున్నామో గత వీడియోలో అదే రూల్స్ అయితే ఉంటాయండి. ఒకవేళ గ్రామంలోకి వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేయకపోతే ఖచ్చితంగా మీరు సచివాలయం వద్దకు వెళ్ళి వార్డు సచివాలయం అయితే వార్డు సెక్రటరీ దగ్గర, మనకు గ్రామ సచివాలయం అయితే వెల్ఫేర్ సెక్రటరీ దగ్గర మీరు ఈ పెన్షన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మనకి ఇప్పటికీ కూడా మనకు ప్రభుత్వం నుంచి అంటే ఎవరికి కూడా తెలియట్లేదు ఇన్ఫర్మేషను. ఎందుకంటే పెన్షన్లు ఎక్కడిస్తారు, ఈ పెన్షన్లకు వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాలి, ఎందుకు వాలంటీర్లు ఇవ్వట్లేదు అనే వివరాలన్నీ కూడా తెలియట్లేదు. కాబట్టి నేను ఇక్కడ క్లియర్గా చెప్తున్నానండి, అందరూ కూడా వివరాలు అనేవి తెలుసుకోండి. కాబట్టి ఈ నెల నుంచి అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల పాటు కూడా వాలంటీర్లు అయితే పెన్షన్ ఇవ్వరు. ఇక ఈ ఏప్రిల్ నెలలో మీరు ఏ విధంగా పెన్షన్ తీసుకుంటారో మిగిలినటువంటి మే, జూన్ నెలల్లో కూడా మీరు ఇదే విధంగా పెన్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం 10 గంటల నుంచి కూడా పెన్షన్ల పంపిణీని అయితే ప్రారంభిస్తారండి. ఇక ప్రభుత్వం అయితే నిన్నటి రోజున మనకు కలెక్టర్లకైతే ఆదేశాలు అయితే జారీ చేసింది. సచివాలయ సిబ్బంది గ్రామంలోకి వెళ్ళి ప్రతి గ్రామంలోనూ ఇంటింటికి కూడా పెన్షన్ల పంపిణీ చేసుకోవచ్చని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కానీ అలా వీలు కాని పక్షంలో మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ సచివాలయం లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ పెన్షన్ అయితే అక్కడ పంపిణీ చేస్తారండి. ఈ పెన్షన్ మీరు తీసుకోవచ్చు. ఇక ఈ పెన్షన్ పంపిణీకి మీరు వెళ్ళేటప్పుడు, అంటే పెన్షన్ తీసుకునేదానికి మీరు సచివాలయానికి వెళ్ళేటప్పుడు మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు అనేది తీసుకెళ్లాలండి. ఈ ఆధార్ కార్డు అనేది ఉంటేనే వారు చూసి వెరిఫై చేసి మీకు ఆధార్ నెంబర్తో పాటు కూడా పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూషన్ అంటే పెన్షన్ అనేది అక్కడ డిస్ప్లే అవుతుంది. కాబట్టి ఆ నెంబర్ అనేది చెక్ చేసుకుని సచివాలయ ఉద్యోగస్తులు అయితే మనకు ఈ పెన్షన్ పంపిణీ అయితే చేస్తారండి. సచివాలయం దగ్గరైనా చేయొచ్చు, లేకపోతే మీ గ్రామంలోకి వచ్చైనా కూడా చేయొచ్చండి. ఇక గ్రామంలోకి వస్తే ఒకరికి తెలిస్తే ఊరంతా కూడా తెలుస్తుంది, పెన్షన్ ఇస్తున్నారు పలానా చోటని, మనం వెళ్ళి తెచ్చుకోవాలని అందరికీ కూడా తెలుస్తుంది. ఒకవేళ అలా కాని ఎడల మీరు నేరుగా మీ యొక్క గ్రామ సచివాలయం లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ గారితో సంప్రదించి మీరు ఈ పెన్షన్ అనేది తీసుకోవచ్చండి. ఇక అంతేకాకుండా వీరికైతే పెన్షన్లు అయితే ఇవ్వట్లేదండి. ఎవరైతే మంచానికే పరిమితమై ఉన్నారో అటువంటి వారికి ప్రస్తుతానికి ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేయాలనేసి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు ఇంకా జారీ చేయలేదు. ఇక సచివాలయ ఉద్యోగస్తులు అయితే నేరుగా ఇంటికే వెళ్ళి పెన్షన్ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి అటువంటి వారికి రేపైతే మనకు ఆదేశాలు జారీ చేసి ఇక రేపటి నుంచే మనకు పెన్షన్ పంపిణీని ప్రారంభించే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఇక ఈ వీడియోని తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. పాపం పెన్షన్ డబ్బులు రాక చాలా ఇబ్బంది పడుతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ప్రతి నెల 1వ తారీఖునే పంపిణీ పూర్తి అయిపోయేదండి. ఇక అలా కాకుండా మనకి ఇప్పుడు 3వ తారీఖు నుంచి ఇస్తున్నారు కాబట్టి ప్రజల మనకు పెన్షన్దారులంతా కూడా కంగారు పడుతున్నారు. పెన్షన్లు ఎందుకు లేదు, ఇస్తారా ఈరా, ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఇస్తుందా రాదా అనేసి అయితే కంగారు పడుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అయితే చేరుతుందండి. ఇక గతంలో అయితే వాలంటీర్లు ఇంటికి తెచ్చిచ్చేవారు, ఇప్పుడు అలా కాదండి, అధికారులు అయితే ఇస్తారు. గతంలో మనకు పాత పద్ధతిలోనే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు 3 నెలల పాటు. ఇక ఈ పెన్షన్ అనేది 3వ తారీఖు నుంచి కూడా 3వ తారీఖు నుంచి కేవలం 5వ తారీఖు వరకు అయితే మనకు 8వ తారీఖు వరకు అండి, సారీ 8వ తారీఖు వరకు కూడా పెన్షన్ పంపిణీ అవుతుంది. మీ యొక్క గ్రామ సచివాలయానికి, వార్డు సచివాలయానికి వెళ్ళి పెన్షన్ అనేది తీసుకోండి. ఇది పెన్షన్కి సంబంధించి వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.